హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ సెంటర్ రామవరప్పాడు రింగ్కి, ఇటు సిద్ధార్థ మెడికల్ కాలేజ్కి, అదేవిధంగా ఈఎస్ఐ రోడ్డుకి ఆపోజిట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయిన ఎన్టీఆర్ కాలనీలో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా ఫ్లోర్ వైజ్గా ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, కానీ అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా బాగా తగ్గించారు కాబట్టి తప్పకుండా ఈసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈసారి ప్రాపర్టీని తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి మనకి. ఇది ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ ఫ్లాటు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో మనకి ఎంట్రన్స్ అనమాట. ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్, లిఫ్ట్ ఉంటుంది. సో తూర్పు ఫేసింగ్ గుమ్మాలతోటి ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్గా ఈ ఫ్లాట్స్ని అయితే డిజైన్ చేశారు. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రనైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ తోటి చాలా చాలా బాగుందండి. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ హాలు, సో ఇక్కడ చూస్తున్నాం కదా ఇదంతా కూడా. సో మనకి హాల్ కమ్ డైనింగ్ లాగా. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. సో చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్, కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో చాలా పెద్ద హాల్ స్పేస్ అనమాట. సో ఇక్కడ మనకి ఎదురుగా T V unit cupboard, so partition work కూడా చేశారనమాట. సో మనకి ఒక గెస్ట్ హాలు, అదేవిధంగా లివింగ్ ఏరియా లాగా ఇచ్చారు. పక్కన ఇది వంటగది. వంటగదిలో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. కబోర్డ్స్ వర్క్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుందండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. సిక్స్ బై సిక్స్ బెడ్స్, రెండు బెడ్స్ వేసుకోవచ్చండి. మీరు ఇక్కడ చూడవచ్చు, కంఫర్ట్గా సరిపోతుంది అనమాట. రెండు బెడ్స్ వేసుకున్నా కూడా. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. ఒకసారి మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా ఈ ఫ్లాట్ నచ్చుతుంది. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే కదా అని చెప్పి సింపుల్గా తీసుకోవద్దు. సో ఎవరైతే స్పేషియస్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సో ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ కూడా రోడ్డు ఫేసింగ్ వచ్చిందనమాట. గ్లాస్ ఎలివేషన్ తోటి చాలా బాగుందండి, స్టీల్ రైలింగ్ పైప్ తోటి. సో ఎవరైతే మనకి ఒక హై బడ్జెట్లో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం, మంచి ఏరియాలో అది కూడా అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా సూట్ అవుతుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి మీరు పర్చేస్ చేస్తారో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన లోన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి యాభై తొమ్మిది లక్షల రూపాయలకైతే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుంది. ముప్పై ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
పదమూడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఈఎస్ఐ మన ఏదైతే హాస్పిటల్ రోడ్డు ఉందో ఈ హాస్పిటల్ రోడ్డుకి ఆపోజిట్లో ఉండే సెయింట్ జాన్సన్ స్కూల్ ఉంది చూసారా, ఈ స్కూల్కి పక్కనే మనకి ఎన్టీఆర్ కాలనీలో అయితే సేల్కి వచ్చిందనమాట ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. డాక్యుమెంటేషన్ పరంగా మనకి థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది, కానీ ఫిజికల్గా చూసుకుంటే కనుక ఇంకా పెద్ద ఫ్లాటేనండి. సో నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.